హైదరాబాద్ రాజధాని పరిధిలో మెట్రో రైలు రెండో దశలో చేర్చాల్సిన మూడు మార్గాల సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక రూపకల్పన తుది దశకు చేరింది. దీని తయారీకి అవసరమైన భూ సామర్థ్య పరీక్షలు, పర్యావరణ మదింపు అధ్యయనం, ట్రాఫిక్ సర్వేలు ఇప్పటికే పూర్తయ్యాయి.
ఈ నెలాఖరులోగా పూర్తి చేయాలనే లక్ష్యంతో అధికారులు ఈ ప్రక్రియను వేగిరం చేశారు. వాటాలు ఇలా: రెండు దశ మొదటి భాగం డెబ్బై ఆరు పాయింట్ నాలుగు కిలోమీటర్లకు డిపిఆర్ ప్రకారం ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అంచనా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త భాగస్వామ్యంతో చేపట్టేలా ప్రతిపాదించారు. కేంద్రం వాటా పద్దెనిమిది శాతం, రాష్ట్ర వాటా ముప్పై శాతంగా నిర్ణయించారు. నలభై ఎనిమిది శాతం రుణాలు, నాలుగు శాతం పీపీపీకి అవకాశం ఇవ్వాలని ప్రతిపాదించారు. రెండో దశ రెండో భాగంలో ఎనభై ఐదు కిలోమీటర్లకు జేబీఎస్ శామీర్పేట, జేబీఎస్ మేడ్చల్ రెండు కారిడార్లు కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యంతోనే నిర్మించేలా ఆర్థిక ప్రణాళిక ఉండనుంది. ఫోర్త్ సిటీపై త్వరలోనే స్పష్టత రానుందని అధికారులు అంటున్నారు. మెట్రో దిగి రోడ్డు దాటాల్సిన అవసరం లేదు. ఇక అన్ని రవాణా సేవలు ఒకే దగ్గరకు. ప్రత్యేకించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన అనంతరం మెట్రో విస్తరణపై ప్రత్యేకంగా దృష్టి సారించారు.